మిత్రులందరికీ నమస్కారం. నా పేరు తాళ్ళూరు వెంకటకౌశిక్. నేను సత్తుపల్లి జనసేన పార్టీ నియోజకవర్గ విద్యార్థి విభాగ అధ్యక్షుడిని మరియు అలాగే నిజాం కాలేజ్ బీసీసీఎల్ అధ్యక్షుడిని. ఈరోజు నేను ముందుకు తీసుకొచ్చిన సమస్య ఏంటంటే, గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉంచిన స్కాలర్షిప్ని ఈ ప్రభుత్వం తక్షణమే రిలీజ్ చేయాలని అనేక మార్లు ప్రజావాణిలో కలిసి ఇదే ప్రభుత్వానికి స్కాలర్షిప్లు రిలీజ్ చేయమని చెప్పేసి రిప్రజెంటేషన్లు వేయటం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఆరు నెలలు ఏడు నెలలు స్కాలర్షిప్లు రిలీజ్ అయితే అని చెప్పినా చెప్పి రిలీజ్ చేయకపోవటం ఆశ్చర్యకరమైన విషయం. గ చివరి సంవత్సరం విద్యార్థులు పరీక్షలు పూర్తయిన విద్యార్థులు స్కాలర్షిప్లు పడకపోవటం వల్ల ఆ స్కాలర్షిప్లు భారం అనేది విద్యార్థులు కట్టాల్సి వస్తుంది విద్యార్థులు కట్టాల్సి వస్తుంది. విద్యార్థుల జీవితాలేమో ముప్పై నలభై వేలు కట్టే జీవితాలు కావు. దానివల్ల అనేక సమస్యలు ఏర్పడటం, ఈ పాపానికి ఈ నేరానికి ఎవరు బాధ్యులు బాధ్యతలు అనేది ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీని మీద స్పందించట్లేదు. అలాగే నిజాం కాలేజీలో ఇరవై కోట్ల స్కాలర్షిప్ బిల్లులు పెండింగ్ ఉండటం వల్ల అవుట్ సోర్సింగ్ వాళ్ళకి జీతాలు ఇవ్వకపోవటం, వాళ్ళనే వాళ్ళు సరిగ్గా పనిచేయకపోవటం వల్ల విద్యార్థుల మీద ఎఫెక్ట్ పడటం, క్లీనింగ్ డిపార్ట్మెంట్ అయితే వంటలు అయితే అనేక విద్యా అనేక రంగాల్లో ఆ ఇంపాక్ట్ పడటం వల్ల దానికి సంబంధించిన విషయాలు చేయకపోవటం వల్ల విద్యార్థులు నష్టపోతున్నారు. అలాగే కోర్సు ఫీజులు ముప్పై ఎనిమిది వేలు పెంచారయ్యా గత ప్రభుత్వాలు, వాటిని తగ్గించాలి, మేము అంత స్థాయి కట్టే విద్యార్థులం కాదు, అవి ప్రైవేట్ యాజమాన్యాల ఫీజు అని మేము అనేక మార్లు చెప్పాము. అయినా కానీ ఆ ఫీజుల్ని తగ్గించకుండా వాటిని అలానే కొనసాగిస్తున్నారు. అనేక సార్లు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చినా దాని మీద పట్టించుకోని పరిస్థితి ఉంది. మరియు అలాగే జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పారు, అట్లాంటి జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వకపోవటం, మరియు జియో ఫార్టీ సిక్స్ మీద ఒక కమిటీ వేసి దాని మీద ఒక విషయాన్ని వెల్లడిస్తామని చెప్పారు, ఎట్లాంటి నిర్ణయాన్ని వెల్లడించకపోవటం, ఇట్లాంటి విషయాలు రాష్ట్ర ప్రభుత్వం చేయటం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే గుర్తుంచుకోవాలి, ఇదే విద్యార్థుల వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, అదే విద్యార్థులు తలుచుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కొట్టుకుపోతుందని చెప్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి విషయాల మీద చర్య తీసుకోవాలని కోరుకుంటూ, అదే అనేకమైన కాలేజీలు ఇదే తెలంగాణ రాష్ట్రంలో పర్మిషన్ లేకుండా అక్రమైన ఫీజులతో ఇదే తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నాయి. అట్లాంటి కాలేజీల మీద ఉక్కుపాదం మోపకుండా ఇంకా ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా లేట్ చేస్తుంది అనేది అర్థం కావట్లేదు. మరియు అలాగే అడ్మిషన్ల టైంలో కూడా అనేక డబ్బులు వసూలు చేస్తున్నారు, యూనిఫామ్ ఫీజులని, షూ ఫీజులని, లేకపోతే టెస్ట్ ఫీజులని, ఇట్లాంటి ఎన్నో ఎన్నో చర్యలకు పాల్పడుతున్నారు. స్కూల్ నుంచి ఆఖరికి చివరి కాలేజీ వరకు కూడా అనేక అక్రమాలకు పాల్పడుతున్న వ్యవస్థల మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. అట్లాంటి వ్యవస్థల వైపున రాష్ట్ర ప్రభుత్వం ఉందా అనేది అనుకోవాల్సి వస్తుంది. అట్లాంటి విషయాల మీద చర్య తీసుకోకపోతే కనుక ఒక జనసేన పార్టీ విద్యార్థి సంఘం తరపు నుంచి ఖచ్చితంగా ఉధృతమైన పోరాటం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ప్రజల దృష్టిలోకి తీసుకుపోతామని చెప్తున్నాం. సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జనసేన.